నమస్తే, welcome to our channel. నేను మిషాలి. పులివెందులో జెడ్పీటీసీ ఎన్నికల్లో ఘన విజయం సాధించింది కూటమి ప్రభుత్వం. అయితే ఈ నేపథ్యంలోనే ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నారు avinash reddy, perni nani. ఇవి దొంగ ఓట్లతో గెలిచారని వాళ్ళు మాట్లాడుతున్నారు. అసలు ఈ వ్యాఖ్యలను ఎలా చూడాలి? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గంలోనే పులివెందుల్లోనే జడ్పీటీసీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఘనంగా సాధించింది కూటమి ప్రభుత్వం. అయితే ఈ నేపథ్యంలో ఇప్పుడు perni nani కావచ్చు, avinash reddy కావచ్చు, వీళ్ళందరూ మాట్లాడుతున్నారు. వాళ్ళు చేసే వ్యాఖ్యలు ఇప్పుడు దొంగ ఓట్లతో గెలిచారని వ్యాఖ్యలు చేస్తున్నారు. అసలు దీన్ని ఎలా చూడాలి మేడం?
ఇవాళ జరుగుతూ ఉన్న దొంగ ఓట్ల లెక్కింపు ప్రక్రియ, మరి ఈరోజు ఈనాడు పత్రిక ఒకసారి ఉదయాన్నే చూస్తే వారు రాసిన టైటిల్స్, సబ్ టైటిల్స్ ఒకసారి చూస్తే ఉత్కంఠకు పడనున్న తెర అంట, నువ్వా నేనా అంట. లోకేష్ గారి స్టేట్మెంట్, ప్రజాస్వామ్యం నిలబడింది అంట. ఎవరిని నమ్మించడానికి ఈ మాదిరి రాతలు రాస్తా ఉన్నారు? అసలు ఓటింగ్ జరిగింటే కదా అక్కడ మీరు ఈ మాదిరి రాతలు రాయాల్సింది. జరిగిందే దొంగ ఓటింగు, దానికి మళ్ళా ఉత్కంఠ, దానికి మళ్ళా నువ్వా నేనా, దానికి మళ్ళా ప్రజాస్వామ్యం నిలబడింది.
అది ప్రెస్ మీట్ కాదు, ప్రెస్టేషన్ మీటింగ్ ఫస్ట్. ఇంకోటి, వాళ్ళు మాట్లాడే మాటలు కాదు, గావు కేకలు, అరుపులు, తట్టుకోలేకపోతున్నారు. అదేదో పుండు మీద కారం చల్లినట్లు అంటారు చూడండి, అలా ఉంది ఇప్పుడు వాళ్ళ పరిస్థితి. పుండు అంటే ఆల్రెడీ పదకొండుకు పరిమితమై పదకొండో రెడ్డిగా పిలువబడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. మరి పదకొండో ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పుకోవాలంటే నిన్నే ఆయన ప్రెస్టేషన్ అంతా కూడా వెళ్ళగక్కేశాడు. వీళ్ళు ఎన్ని ఈ అంటారు కదా ఈనో ప్యాకెట్స్ ఏవో, అవి తాగినా కూడా వీళ్ళకి ఆ మంట చల్లారదు, ఆ గ్యాస్ తట్టుకోలేకపోతున్నారు. వీళ్ళ కడుపు మంట ఎలా ఉందంటే వాళ్ళు మాట్లాడే మాటలను బట్టి మనకు అర్థమవుతుంది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి బాధ ఏంటంటే, కుప్పంలో వైఎస్ఆర్సీపీ పార్టీ గెలిచినప్పుడు ఒక్కసారి నారా చంద్రబాబు నాయుడు గారి మొహం నేను చూడాలనుకుంటున్నానని చెప్పాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మొహమే జగన్మోహన్ రెడ్డి అద్దంలో చూసుకోలేని పరిస్థితి. అది avinash reddy బాధ అయినా, perni nani బాధ అయినా, జగన్మోహన్ రెడ్డి బాధ అయినా. ఇక్కడ avinash reddy ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఒక మాట అన్నాడు, ప్రజలకి ప్రేమ ఉండాలి మీరు గెలవాలంటే అని. Hundred percent correct. Avinash Reddy చెప్పిన మాట ఈ రోజున మాట్లాడిన మాటల్లో అన్నిటికల్లా ప్రేమ ఉంటే ప్రజలు ఓట్లేస్తారని. అదే జరిగింది పులివెందులలో. పులివెందులలో అదే జరిగింది. ఎందుకంటే ఈ రోజున చూస్తున్నాం ఐపీఎస్ ఉమేష్ చంద్ర ఏ విధంగా ఒక్కసారి వెనక తిరిగి చరిత్ర చూసుకుంటే అందరినీ కూడా వణికిచ్చాడు. ఎక్కడాళ్ళు అక్కడ వెన్నుల్లో వణుకు పుట్టి ఫ్యాక్షనిస్ట్ అంటే ఏ విధంగా భయపడి ఇంకెక్కడా కూడా కనిపించకుండా వెళ్ళిపోయారో ఈ రోజున కోయ ప్రవీణ్ ఐపీఎస్ ఆ విధంగా తన విధులను నిర్వహించారు. తను నిజంగా మనం సినిమా డైలాగ్ కాదు, ఇది నిజమేనని చెప్పుకోవడానికి మరొక్కసారి కోయ ప్రవీణ్ గారు ఈ రోజున చూస్తూ ఉంటే అభినందనల వెల్లువ తెలుగు ప్రజలు ప్రపంచంలో ఎక్కడ ఉన్నా కూడా ఆయనకి ఈ రోజున ఏ విధంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ అభినందనలు తెలుపుకుంటూ గొప్పగా వాళ్ళ అభిమానాన్ని చాటుకుంటున్నారంటే ఎంత గొప్పగా ఉంది అంటే న్యాయానికి, చట్టానికి, ధర్మానికి ప్రతీకలైన మూడు సింహాలు పోలీసు, నాలుగో సింహం కనపడని నాలుగో సింహమేరా ఈ పోలీస్ అని చెప్పేసి చెప్తాడు సాయి కుమార్ ఒక డైలాగు. అదే డైలాగ్ ఈ రోజున కోయ ప్రవీణ్ గారికి కరెక్ట్గా అమిరిద్ది. ఎందుకంటే మరి మొన్న ఎంత డ్రామా వేశాడు అవినాష్ రెడ్డి, అరెస్ట్ చేసి తీసుకొని వెళ్తే మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి నువ్వు ఇంట్లో తలుపులు వేసుకొని కూర్చొని ఉంటే కోయ ప్రవీణ్ గారు రంగంలో దిగి, మరి ఈ రోజున ఇంకొక విషయం కూడా గుర్తు చేసుకోవాలి. కొంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీ సంబంధించిన వ్యక్తులు, దుష్ట శక్తులు ఆయన్ని కూడా బాడీ షేమింగ్ చేస్తూ ఇష్టం వచ్చినట్లుగా నోటికి అద్దు ఆపు లేకుండా, మనం మనుషులం కడుపుకు అన్నం తింటున్నాం అశుద్ధం కాదు అని తెలుసుకోలేని నీచమైన భాష మాట్లాడుతున్న వాళ్ళని ఏం చేయాలి అంటే, కోయ ప్రవీణ్ గారు తను చేసే డ్యూటీని సక్రమంగా చేస్తూ ధర్మం వైపే నిలబడాలి, అధర్మం వైపు కాదు, న్యాయం గెలవాలి, అన్యాయం వైపు కాదు అని అక్కడున్న వాళ్ళని తెలుగుదేశం పార్టీ నేతలతో సహా హౌస్ అరెస్టులు చేశారు. అవినాష్ రెడ్డి గారిని ఒక్కరినే కాదు కదా, ఎందుకంత కడుపుమంట? ఆయన్ని బాడీ షేమింగ్ చేయాల్సిన అవసరం ఏంటి? ఇంత నీచానికి పాల్పడతారా? ఇంత దుర్మార్గంగా మాట్లాడతారా? అసలు వీళ్ళని ఏం చేయాలి? దీని మీద సుమోటోగా పరిగణిస్తూ వీళ్ళ మీద కేసులు ఫైల్ చేయాలి. ఎవరిది ఆ ఫేస్బుక్ అకౌంటు? ఎవరు పెట్టారు ఆ పోస్టు కోయ ప్రవీణ్ గారి మీద? ఎందుకు ఇట్లాంటి పిచ్చి మాటలు? ఇంకా కూడా ఈ సంస్కృతి ఎందుకు వీళ్ళు విడిపోవట్లేదు?
అవును.
ఇంకా కూడా కళ్ళు నెత్తికెక్కి ఉంటే ఆ కళ్ళు నెత్తి నుంచి దించాలి అంటే ఇట్లాంటి సంస్కృతిని పెంచి పోషిస్తున్నాడా జగన్మోహన్ రెడ్డి? ఏం చేస్తున్నారు మీ కార్యకర్తలు? ఏం సమాజానికి ఎట్లాంటి మెసేజ్ ఇస్తున్నారు? ఆయన డ్యూటీ ఆయన చేసి సక్రమంగా ఈ రోజున పులివెందుల ప్రజలు ఓటుతో పాటు స్లిప్ కూడా వేశారు ఒకటి. ముప్పై సంవత్సరాల తర్వాత మా ఓటు హక్కు వినియోగించుకున్నాము, ఆఫీసర్స్ అందరికి కూడా మా కృతజ్ఞతలు అని. ఇంతకంటే ఇంకేం కావాలి? ఈ రోజున ఎదుగూరి సండింటి వారి ఆడపిల్ల సునీతారెడ్డి కన్నీళ్లకు మీరు కొట్టుకుపోయారు, ఆవిడ ఉసురు కొట్టిపోయారు అని ప్రజలందరూ చెప్పుకుంటున్నారు. ఇది నిజం కాదా? ఇంత గొప్పగా జీవితంలో చరిత్రలో ఎవరు వినగలేదు, గతంలో ఎప్పుడు జరగలేదు, ప్రతి ఒక్కరు వాళ్ళ ఓటు హక్కుని వినియోగించుకున్నారని చెప్పేసి వాళ్లే స్లిప్పుల రూపంలో తెలియజేస్తే వీళ్ళకేంటి ఇంత బాధ? ఎందుకంటే తట్టుకోలేకపోతున్నారు. మనం చెప్పుకున్నట్లుగా అది ప్రెస్ మీట్ కాదు, ప్రెస్టేషన్ మీటింగ్, అదే జరిగింది.
మరి మరి ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు పోలీస్, ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న పోలీసు వ్యవస్థను కూడా వాళ్ళు వాడుకుంటున్నారు. ఈ అక్రమంగా అరెస్టులు చేయటం కానీ, ఇప్పుడు దౌర్జన్యంగా మమ్మల్ని అరెస్టులు చేయటం కానీ జరుగుతున్నాయి. ఎలక్షన్ల టైంలో కానీ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేసింది, ఇప్పుడు అవినాష్ రెడ్డి మాట్లాడటం కానీ, perni nani మాట్లాడటం కానీ పోలీసు వ్యవస్థని వాళ్ళు అమ్ముకున్నారని వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎలా చూడాలి మేడం?
ఈ రోజున వైఎస్ వివేకానంద రెడ్డి గారిని చంపబడి ఎన్ని రోజులైంది? ఆరు సంవత్సరాలు. ఆయన మర్డర్ కేసులో సాక్షులుగా ఉన్న వాళ్ళు ఆరుగురిని అనుమానాస్పదంగా మరణించి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? మొన్న లాస్ట్ ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఆయన చనిపోయారు. వాళ్ళ ఇంటి వాచ్మెన్ రంగయ్య, ఇటు భారతిరెడ్డి గారి తండ్రి, వాళ్ళ ఇంటి అబ్బాయి వైఎస్ అభిషేక్ రెడ్డి. ఈ విధంగా అన్నీ చూస్తూ కూడా పోలీసులు ఎక్కడ వీళ్ళని అరెస్ట్ చేయట్లేదే? ఎందుకు ఈ రోజున సిబిఐ అప్పగిచ్చారు కదా కేసుని, ఎందుకు వీళ్ళని అరెస్ట్ చేయట్లేదు? ఎందుకు ఇంకా బయట తిరుగుతున్నాడు అవినాష్ రెడ్డి? అన్ని సాక్ష్యాధారాలు ఉన్నాయి కదా, అప్రూవర్గా మారిన దస్తగిరి ఉన్నాడు కదా, ఎవరి చేతుల్లో ఉన్నారు? చట్టం తన పని తాను చేసుకుపోతుంది. అంటే మిమ్మల్ని అరెస్ట్ చేయొద్దని చెప్పి చెప్పింది కూడా కూటమి ప్రభుత్వమేనా? ఇప్పుడు వీళ్ళు మాట్లాడే మాటలకు అదే కదా సమాధానం. వాళ్ళ చేతుల్లో ఉందన్నారు అంటే ఈ రోజున మీరు బయట తిరగటానికి కూడా కారణం కూటమి ప్రభుత్వమేనా? దానికి సమాధానం ఆయనకు ఆయన ఒకసారి క్వశ్చన్ చేసుకుంటే, బాబాయిని ఎంత ఘోరంగా చంపారు, ఎంత ఘోరంగా ఇప్పుడు కూడా మీరు మాట్లాడే తీరు, చేసే పనులు, సునీతారెడ్డి ఆవిడ ఊళ్ళోకి రావడానికి కూడా భయపడి తల్లి ఏడుస్తూ ఉంటే ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకొని వచ్చిన తీరు, ఇన్ని విధాలుగా కళ్ళకు కట్టినట్లు అక్కడ ప్రజలందరూ కూడా చూశారు కాబట్టి, వాళ్ళు ఆలోచించుకున్నారు కాబట్టి మరొక్కసారి మేము తప్పు చేయకూడదు, ఇన్ని సంవత్సరాలుగా మాకు ఓటు వేసే అర్హత లేకుండా చేశారు, హక్కు లేకుండా చేశారు, ఈ దాష్టికానికి ఇంతటితో చరమగీతం పాడదామని చెప్పేసి వాళ్ళు ముందుకొచ్చి ధైర్యంగా ఈ రోజున కూటమి ప్రభుత్వం అండతోటి, పోలీసులు ఇచ్చిన ధైర్యంతో నిలబడి ఓట్లు వేశారు. అంటే ఇక్కడ వీళ్ళ బాధ ఏంటంటే పోలీసులు ప్రజల చేత ఓట్లు వేయించారు, అసలు బాధ అది. ఎప్పుడు ఓట్లు లేని వాళ్ళ చేత ఓట్లు వేయించారు, ఓట్లతో పాటు వాళ్ళు కొన్ని స్లిప్పులు కూడా వేశారు. అసెంబ్లీ రౌడీ మూవీలో చూస్తే మోహన్ బాబు గారు ఆ పాత్రలో అతను అన చేయని తప్పుకి జైలుకి వెళ్తారు. మరి నామినేషన్ వేసి వాళ్ళ తల్లిదండ్రులు ఎలక్షన్ జరిగిద్ది. అప్పుడు ప్రతి ఊరిలో కూడా దొంగతనంగా వాళ్ళంతా కూడా స్లిప్పులు పెట్టి అతను దోషి కాదు నిర్దోషి అని చెప్పి స్లిప్పులు వేస్తారు. ఈ రోజు కూడా మరొకసారి అట్లాంటి సీన్ని రిపీట్ చేశారు, అసెంబ్లీ రౌడీ మూవీ సీన్ని. అదే జరిగింది. వాళ్ళంతా కూడా ఇన్ని సంవత్సరాలుగా మేము ఓటు వేయలేదన్నమాట నిజం అని చెప్పేసి చెప్పారు. ఈ రోజున ఓటు వేసి మాకు ఈ ఓటు వేసే హక్కును కల్పించిన అధికారులకు అందరికి కూడా కృతజ్ఞతలు తెలిపారు. ఈ రోజున perni nani, ఇంకా ఆయన గురించి చెప్పుకోవాలంటే చాంతాడంతుంది వాళ్ళ చరిత్ర. అప్పుడేం అయిపోలేదు, తొందరలో ఆయన కూడా సిట్టేస్తారు, బయటకు తీస్తారు, చేసిన తప్పులన్నీ కూడా అనుభవించాలి. అవినాష్ రెడ్డి బాబాయిని చంపిన కేసు, మద్యం కుంభకోణంలో మరి ఇతని అనుచరుడు, వీళ్ళ తండ్రి అనుచరుడు హనుమంతప్పరెడ్డికి గన్ లైసెన్స్ ఎందుకు ఇచ్చారు, గన్ మెన్లు ఎందుకు ఇచ్చారు, మీరు మద్యం కుంభకోణంలో డబ్బులు ఎంత దోచుకున్నారు, దాని మీద తీయాలి. మరి ఈరోజు చూస్తే ఇంకొకరు జగన్మోహన్ రెడ్డి పదహారు నెలలు జైల్లో ఉండి అక్రమాస్తుల కేసులో పదమూడు సంవత్సరాలుగా బెయిల్ మీద తిరుగుతూ ఈ ఖైదీ ఇంకో ఖైదీలను కలుస్తూ ఇష్టానుసారంగా ఎక్కడికక్కడే ఎక్కడికక్కడే సంఘ విద్రోహ శక్తుల్ని పెంచి పోషిస్తున్న జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా ఏదొక రభస చేసి కానీ రాడు.
అవును,
మరి నిన్న పెళ్లికి వెళ్ళాడు కదా, ఏ సెక్యూరిటీ అవసరం లేదు కదా, నీకు నువ్వే ఏర్పాట్లు చేసుకుని వెళ్ళావు కదా బాగానే, మరి ఇంకేదైనా కార్యక్రమం పెట్టుకున్నప్పుడు ఎందుకు వీళ్ళందరూ నోర్లు వేసుకొని ఇక్కడ ఏర్పాట్లు చేయలేదు, మాకు సరైన సెక్యూరిటీ లేదని మాట్లాడతారు? మరి నిన్న అక్కడ తాడేపల్లిగూడెం దగ్గర ఎక్కడో పెళ్లికి వెళ్ళాడు, భీమవరం దగ్గర? మరి బాగానే వెళ్ళొచ్చాడు కదా, ఎవరికి తెలియకుండా, ఎవరికి తెలియదు వెళ్ళొచ్చాడని. మరి ఇట్లాంటి వ్యక్తి ఈ రోజున వీళ్ళందరూ మాట్లాడే మాటలు, ఈ రోజున పోలీస్ వ్యవస్థ గురించి ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ మళ్ళీ మళ్ళీ మీరు అనిపించుకోకండి. ఎందుకు వాళ్ళ ఇంట్లో డబ్బులు పెట్టి వాళ్ళని పోషిస్తున్నారా, వాళ్ళకి జీతాలు ఇస్తున్నారా వీళ్ళు? వాళ్ళు రియాక్ట్ అవ్వాలి వెంటనే. ఎవరైతే పోలీసుల గురించి పిచ్చి పోస్టులు పెట్టినా, పిచ్చి మాటలు మాట్లాడినా వెంటనే రియాక్ట్ అవ్వాలి. ఇక్కడ పోలీసులు మరి మీరు చేతగాంతనంగా ఉండొద్దు. మీ చేతిలో ఈ రోజున ధైర్యం ఉంది, అదేవిధంగా మీకు అవినీతిని నిర్మూలించే శక్తి ఉంది, శాంతి భద్రతలను కాపాడే శక్తి ఉంది, మీరు చట్టానికి, న్యాయానికి, ధర్మానికి ప్రతీకగా నిలబడే శక్తి ఉంది. ఇన్ని విధాలుగా ఉండి మీ విధులను మీరు నిర్వర్తించుకుంటూ ఈ రోజున ఇక్కడ శాంతి భద్రతలను కాపాడే టైంలో ఎంతమంది ఎన్ని రకాలుగా ప్రాణాలు కోల్పోయారు, మనం ఎన్ని చూస్తున్నాము. మరి ఇంతగా వాళ్ళ ప్రాణాలను కూడా వడ్డీ రాష్ట్రాన్ని కాపాడుతూ దేశాన్ని కాపాడుతూ ఉన్న పోలీస్ వ్యవస్థ మీద వీళ్ళు విషం చిమ్ముతుంటే పోలీస్ వ్యవస్థ ఎందుకు చూస్తూ ఉండాలి? ఇట్లాంటి వ్యక్తులకి శిక్ష పడి తీరాలి ఖచ్చితంగా. వీళ్ళకి మాత్రం అతి త్వరలోనే పోలీసులే బుద్ధి చెప్తారు. ఎందుకంటే అంత ఆషామాషి కాదు పోలీసులతోటి ఇట్లాంటి పిచ్చి మాటలు, పిచ్చి చేష్టలు, ఎలాంటి నోటికి ఏదొస్తే అది ఎవరినైనా మేము మాట్లాడతాం అన్నట్లుగా మాట్లాడే వీళ్ళ తీరు.
Thank you madam.
నమస్తే.